హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. అసలు నేను ప్రొద్దుటూరు వెళ్ళాను వేరే పని మీద. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో, అంటే మధ్యాహ్నం టైంలో భోజనాలు పెడుతున్నారు. ఏందిరా అందరూ భోజనాలు పెడుతున్నారు, తింటున్నారు, ఎందుకు ఏం జరుగుతుందో చూద్దామని అటు వెళ్ళా. తీరా అక్కడికి వెళ్ళాక తెలిసింది అది అన్న క్యాంటీన్ లాగా భోజనం అంట. నాకు తెలియదు, కానీ ప్రతిరోజు ఒంటి గంటకి ఇలా భోజనం పెడుతుంటారంట. అక్కడికి మినిమం ఒక వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. అందరూ తినేసి వెళ్తారు ప్రతిరోజు కూడా. కానీ అక్కడ ఎవరు కూడా భోజనం లేదు, బాగలేదు అనే క్వశ్చన్ అయితే లేదు. అందరూ హ్యాపీగా పెట్టుకొని తింటున్నారు. వాళ్ళ ముఖాలలో వీడియోలో చూడండి, ఎంతో హ్యాపీగా సంతోషంగా తింటున్నారు. వాళ్ళు పెట్టే ఫుడ్ కూడా చాలా క్వాలిటీగా పెడుతున్నారు. చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. నేను కూడా ప్లేట్లో పెట్టుకుని వెళ్ళి ఒక చోట కూర్చొని తిన్నాను. చాలా చాలా బాగున్నాయి. ఏదేమైనా లీడరు ఒక విషయం అనుకున్నప్పుడు కింది స్థాయి కార్యకర్తలు కరెక్ట్గా అదే ఫాలో అవుతే ఇలాగే ఉంటుందేమో. సో ఇప్పుడు పెడుతున్నటువంటి భోజనాలు తిన్న ప్రతి ఒక్కరి ముఖాల్లో సంతోషాన్ని చూశాను ఆ రోజు. కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ భోజనం కూడా చాలా బాగుంది. సో ఆ లీడర్స్ ఎవరో వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ చాలామంది భోజనం కోసమే వస్తున్నారు ఆఫ్టర్నూన్ టైంలో, చాలా సంతోషం. కానీ ఇది మాత్రము ఈ అన్నా క్యాంటీన్ ఇలా ఉచితంగా భోజనం పెట్టడం చాలా నచ్చింది. చాలా చాలా బాగా నచ్చింది నాకు. ఇది ఇలాగే కొనసాగాలని ఆ లీడర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇంకా ప్రొద్దుటూరులో నా పని అయిపోయింది, వేరే పని మీద వచ్చాను కాబట్టి ఇంకా తిరుగు ప్రయాణం అవుతూ ఇంకా భోజనం అక్కడే చేసేసి నేను ఇంకా కడపకు రావడం జరిగింది. కానీ నాకు జరిగిన ఒక అద్భుతమైన రోజు అంటే ఏదైనా ఉందంటే ఇది మాత్రమే. మామూలుగా అన్నా క్యాంటీన్ అంటారు, లేదా వైఎస్ఆర్ భోజనం అంటారు, సంథింగ్ ఏదో ఫైవ్ రూపీ భోజనం అంటారు. ఇవన్నీ ఒక నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదు కూడా, వెళ్ళలేదు. కానీ ఫస్ట్ టైం ఇలా ప్రొద్దుటూరులో అన్నా క్యాంటీన్ భోజనం తిన్న తర్వాత నాకు అనిపించింది, ఎంతోమంది కష్టపడి పనులు చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ, తోడు పనుల మీద చేసుకుంటూ అడుక్కునే వాళ్ళు కరెక్ట్గా మధ్యాహ్నం టైంలో భోజనం కోసము ఆవురు ఆవురు అంటూ అక్కడ కూర్చొని, అది కూడా బస్ స్టాండ్లో వెయిట్ చేస్తుంటారు.
ఎప్పుడైతే వాళ్ళు భోజనాలు తీసుకురావడం, అందరూ లైన్‌గా క్యూలో నిలబడి ఒక పద్ధతిగా భోజనాలు పట్టించుకొని ఒకచోట కూర్చొని హాయిగా తిని, అది కూడా ఒకటికి రెండు సార్లు కడుపు నిండా పెట్టించుకొని తింటారు. అది చాలా బాగా నచ్చింది. ఎవరిని కూడా అక్కడ డిస్టర్బెన్స్ కానీ, రోడ్డు పైన న్యూసెన్స్ కానీ, ఏది కూడా జరగకుండా కరెక్ట్‌గా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. సో, ఒక లీడర్‌కి ఉన్న ఆలోచన ఒక కార్యకర్త అమలు చేస్తే ఇలాగే ఉంటుందని నాకు అనిపించింది. సో, ఈ వీడియో నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏ పార్టీకి సంబంధించిన విషయమని కాదు, కానీ నాకు దారిలో కనబడిన ఒక విచిత్రమైనటువంటి ఒక మంచి సంఘటన. సో, దీన్ని ఎవరైనా అప్రిషియేట్ చేయాలి, ఎవరైనా కాదనలేం. కాబట్టి ఈ వీడియో పెడుతున్నాను, తప్పుగా అనుకోకుండా మంచి పనికి మంచి చేయండి, మంచిగా లైక్ కొట్టండి. Okay, thank you very much. See you again. ఫైనల్గా ఒక మంచి మాట అండి. పార్టీలు ఎన్నున్నా జనాలకి ప్రజలకి మంచి చేయాలనే ఫైనల్ లక్ష్యం అయితే ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ప్రతి పేదవాడు ఆకలికి తట్టుకోలేడు. అండ్ వాళ్ళకి అవసరానికి కావాల్సిన డబ్బు అందితే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఫస్ట్ ఆకలి, తర్వాత డబ్బు. కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత వానికి ఆ నొప్పులు, ఆ బాధ భరించడానికి తాగడానికి ఒక మందు షాపు. అవి మూడు వానికి తెలుసు. ఆ.